హాయ్ అండి, ఇది కన్యాకుమారికి పోయినప్పుడు అక్కడ ఒక మ్యూజియం లాగా ఉందండి. అక్కడ గాంధీ గారు చిన్ననాటి ఫొటోస్, ఆయన చేసిన ఉద్యమాలు ఇవన్నీ ఉన్నాయి అందులో. ఫొటోస్ అన్నీ ఆయన చిన్నప్పటి నుండి చనిపోయే వరకు, చనిపోయిన ఫోటోల వరకు ఉన్నాయి. ఇవన్నీ వీడియో తీసుకున్నామండి. చూడండి ఎంత ముద్దుగా ఉండో గాంధీ గారు. చాలా చాలా బాగుంది కన్యాకుమారిలో. ఇందిరాగాంధీ తోటి, నెహ్రూ గారితో అప్పుడు ఉద్యమంలో ఉప్పు సత్యాగ్రహంలో, ఇంకా చిన్న పిల్లలతోటి ఆయన చేసినవి అన్నీ రాసి పెట్టున్నాయి మొత్తం. ఇగో నెహ్రూతోటి ఎంత గ్రూప్ అన్నట్టు అప్పుడు వాళ్ళు చేసిన దాంట్లో. చాలా బాగున్నాయండి అవి మొత్తం ఫొటోసే. ఆయన అది రాట్నంతో నేయడం అలాంటివి కూడా. నెహ్రూ గారు, గాంధీ గారు, ఆయన భార్య, ఆయన ఏమేమి ఏ టైంలో ఏమేమి చేసిండో అవన్నీ రాసి పెట్టున్నాయి మొత్తం. ఇక అవన్నీ తీసుకున్నాం, అక్కడ తెలుసుకున్నాం. కానీ ఆ టైంలో మాకు వీడియో ఆయన చనిపోయిన నాటి ఫోటో అండి ఇప్పుడు పోయింది. ఇంకా చిన్న బాబుని ఎత్తుకుని చూడండి, బోసి నవ్వుల బాపూజీ. బాగున్నాయి కదండి ఫొటోస్. ఆయనను అరెస్ట్ చేసింది, ఆయన ఎక్కడెక్కడ చేసింది అవన్నీ ఫొటోస్ మొత్తం. అగో పైది వాళ్ళ అమ్మగారు చిన్ననాటి గాంధీ ఈయన. బాపు గారు ఎంత ముద్దుగా ఉన్నారు. ఇంకా చిన్నప్పటి ఫొటోస్ అండి అది బాబు గారు గాంధీ గారిది. గాంధీ గారి ఫొటోస్, ఈయన గాంధీ గారు. నాకు చెప్పొచ్చినట్టు చెప్పినా అండి, సారీ ఏమనుకోవద్దు.